ఈరోజు మన కిచెన్లో ఒక టేస్టీ పులిహోరని మీతో షేర్ చేయబోతున్నానండి. చిన్నప్పుడైతే నాకు గుళ్ళో పెట్టే ప్రసాదం అంటే చాలా చాలా ఇష్టము. ఎక్కడైనా ప్రసాదం పెడుతున్నారంటే చాలు నేను చాలా ఇష్టంగా తినేదాన్ని. ఆ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. అప్పట్లో అయితే మేము దీనికోసమే ఎక్కువ గుడికి వెళ్ళేటోళ్ళమండి. ప్రసాదం అంటే ఎలా ఉంటుందా అనుకునేదాన్ని. అప్పుడు ఎలా చేస్తారా, ఎంత టేస్టీగా అనిపించేది, అంత బాగుండేది. సో దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఫ్రెష్గా ఉన్న పల్లీలని టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పుని కూడా యాడ్ చేసుకొని, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని, వన్ టేబుల్ స్పూన్ ఆవాలని కూడా యాడ్ చేసుకోండి. చిటపటలాడేంత వరకు పోపుని ఫ్రై చేసుకొని దీంట్లో ఫ్రెష్గా ఉన్న ఒక కరివేపాకు రెమ్మని యాడ్ చేసుకోవాలి. పొడుగు కాగా నిలువుగా కట్ చేసి ఓ మూడు వరకు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకొని, ఎండుమిర్చిని ఓ రెండు వరకు సుమారుగా రెండు వరకు తీసుకుంటే చాలండి. నెరి కారంగా ఉంటే తినలేరు కదా. సో వీటిని ఇలా కలుపుకుంటూ కొంచెం దోరగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయ్యాక దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేసుకొని, హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేసుకుంటే మనకి ఈ పులిహోర ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా గుజ్జుగా తీసుకున్న చింతపండుని వన్ కప్ వరకు యాడ్ చేసుకోండి. చింతపండు రసం అనేది, చింతపండు పులిహోర అనేది గుళ్ళో ప్రసాదానికి చాలా చాలా అందరూ ఫేవరెట్గా ఉంటారండి. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోండి. గుళ్ళో ప్రసాదం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, చాలామందికి ఇష్టం ఉంటుంది. సో ఇలా అంతా కలుపుకొని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వాడుతున్నాను. మనం ప్రసాదానికి చేసేటప్పుడు నెయ్యి ఫ్లేవర్ అనేది కూడా చాలా బాగుంటుంది. ప్లస్ ఈ పులిహోరకి ఇంగువ నెయ్యి ఫ్లేవర్ అనేది కూడా బాగుంటుంది. మీ దగ్గర ఇంగువ ప్లేస్లో పచ్చికర్పూరం ఉంటే అది యాడ్ చేసుకోండి. అంతా ఒకసారి కలుపుకొని దీన్ని త్రీ మినిట్స్ పాటు ఇలా గుజ్జంతా దగ్గర పడేంత వరకు కలుపుకొని తీసుకున్నాక మనం వేడివేడిగా రైస్ని పొడి పొడిగా వండి తీసుకోవాలండి. ఇలా పొడి పొడిలాడుతున్న రైస్ని తీసుకొని మనం ఈ చింతపండు గుజ్జులోకి కలిపేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన పులిహోరని ఇంట్లోనే మనం గుళ్ళో తినే పులిహోరని ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చండి. ఎప్పుడైనా సరే బయట తిన్న పులిహోరని ఇంట్లో చేసుకోవాలి అనుకుంటాం కదా, ఆ పులిహోరని చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినేయొచ్చు. ఎప్పుడైనా కావాలన్నప్పుడు చాలా చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో రెడీ చేయొచ్చు. రైస్ అనేది కంప్లీట్గా దీంట్లో యాడ్ చేసి ఇలా కలుపుకొని తీసుకోవాలి.
ఇలా కంప్లీట్గా కలుపుకున్నాక చూడండి, మనకి చింతపండు ఫ్లేవర్ అనేది రైస్కి అంతా పట్టేటట్టుగా కలుపుకొని తీసుకుంటే సరిపోతుంది. పులిహోర అనేది మనకి రెడీ అయిపోతుందండి. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ అవుట్ చేసుకొని తినేయడమే. మనం ప్రసాదాలకైనా సరే ఎప్పుడైనా సరే ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగా టేస్ట్ కుదురుతుంది. సో ఈ రెసిపీని మీరు డెఫినెట్గా ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.